హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ వెల్లుల్లి పాలకూర కర్రీ అండి. ఈ కర్రీ హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే 5 నిమిషాల్లో కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇందుకోసం మీడియం సైజ్ 3 ఉల్లిపాయలను ఇలా చిన్నగా తరుక్కొని పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు ఎంత చిన్నగా తరుక్కుంటే అంత త్వరగా మగ్గి కూరలో బాగా కలిసిపోతాయండి. కలిసిపోవడం ద్వారా టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత ఒక 2 వెల్లుల్లిని ఒలుచుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వెల్లుల్లి ఎంత ఎక్కువగా వేసుకుంటే ఈ కర్రీ అంత ఎక్కువ టేస్ట్ ఉంటుంది. తర్వాత పాలకూర అండి. పాలకూరని శుభ్రంగా కడిగి తడి మొత్తం ఆరిపోయిన తర్వాత ఇలా చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పాలకూర మన గార్డెన్లోదండి. కట్టల ప్రకారం కావాలి అంటే ఒక మీడియం సైజ్ 3 కట్టలైతే ఇంత ఆకుకూర వస్తుంది. పోపు కోసం కడాయి పెట్టి కాస్త నూనె వేసి ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర కాస్త ఎక్కువగా పడుతుంది కాబట్టి ఎక్స్ట్రా ఒక టీ స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. మనం ఉల్లిపాయ వెల్లుల్లి రెండు ఒకేసారి వేసుకుంటే ఉల్లిపాయ మగ్గుతుంది కానీ వెల్లుల్లి మగ్గదు. అందుకే మనం వెల్లుల్లిని ముందుగానే యాడ్ చేసి వేయించుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా బాగా కలుపుకుంటూ వెల్లుల్లి రంగు మారి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ వెల్లుల్లి మనం ఎక్కువగా వేసినా కూడా కర్రీ వెల్లుల్లి టేస్ట్ ఏం ఉండదు. యాక్చువల్గా అంటే నాకు ఈ వెల్లుల్లి ఫ్లేవర్ నచ్చదండి, కానీ ఈ కర్రీలో మాత్రం ఆ ఫ్లేవర్ ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లి కాస్త వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని చిటికెడు పసుపు వేసుకుని ఉల్లిపాయలను బాగా కలుపుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. ఉల్లిపాయ మరీ బ్రౌన్ కలర్లో వేగాల్సిన అవసరం లేదు, కానీ కాస్త వేగి మెత్తబడితే సరిపోతుంది. ఒకవేళ మన దగ్గర పాలకూర తక్కువగా ఉంది అని అనుకుంటే మనం ఉల్లిపాయ కాస్త ఎక్కువగా వేసుకోవచ్చండి. పాలకూర ఎక్కువగా ఉంటే ఉల్లిపాయ తక్కువగా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇక్కడ నేను చేసే కర్రీ ఒక ఇద్దరికి సరిపోతుందండి. ఉల్లిపాయ కాస్త మగ్గిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూరని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. పాలకూరని యాడ్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కూరని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. పాలకూర హెల్త్కి చాలా మంచిది కదండి, కానీ చాలామందికి ఈ పాలకూర అంటే ఇష్టం ఉండదండి. అలా ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా మీ ఇంట్లో ఉంటే పాలకూరతో ఇలా కర్రీ చేసి పెట్టండి. వాళ్ళకి ఈ కర్రీ పాలకూరతో చేసినట్టు కూడా అర్థం అవ్వదు, అంత టేస్టీగా ఉంటుందండి. అసలు కొద్దిగా స్మెల్ కానీ కొంచెం చప్పగా ఉంటుంది కదండి పాలకూర, ఆ టేస్ట్ కానీ ఏమాత్రం ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చిన్న పిల్లలు పెద్దలు అందరూ తీసుకోవచ్చండి కర్రీ. చిన్న పిల్లలున్న వాళ్ళకైతే ఇది ఇంకా మంచిది. మనం చిన్నుల్లిపాయి పాలకూర వేసి చేసుకుంటాము. ఈ పాలకూరలోకి ఎక్కువగా ఆయిల్, ఉప్పు, కారాలు కూడా పట్టవు కాబట్టి చిన్నపిల్లలున్న తల్లులకు కూడా ఈ కర్రీ చాలా మంచిదండి.
పాలకూరలో ఇలా తడిపోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా తడిపోయిన తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పాలకూరలోకి ఎక్కువగా సాల్ట్ పట్టదండి, మనం చూసి వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటే కొద్దిగా వాటర్ వస్తుందండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఆ వాటర్ కూడా ఎగిరిపోయేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలండి. మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న కర్రీ వింటర్ సీజన్లో అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయట పెట్టుకున్నా కూడా ఒక 2 రోజులు బాగుంటుందండి. తర్వాత ఇలా వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత మన టేస్ట్కి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఒకవేళ మనకి నచ్చితే ఈ స్టేజ్లో వెల్లుల్లి కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనం పోపులో వెల్లుల్లి వేసుకునేటప్పుడు కాస్త తగ్గించుకుని, లేకపోతే మనం వెల్లుల్లి ఎక్కువగా వేసుకున్నా కూడా మన టేస్ట్కి నచ్చితే వెల్లుల్లి కారం యాడ్ చేసుకోవచ్చండి. వెల్లుల్లి కారం కోసం కొద్దిగా వెల్లుల్లిపాయలు, ఉప్పు, కారం కలిపి మిక్సీకి పట్టుకొని యాడ్ చేసుకోవచ్చు. అదే ప్లెయిన్ రైస్లో కానీ చపాతీల్లో కానీ బాగుంటుందండి. ఇక్కడ నేను సాంబార్ అన్నంలోకి సైడ్ డిష్గా చేస్తున్నాను, అందుకే నేను ప్లెయిన్ కారం పొడిని యాడ్ చేసుకున్నానండి. కారం పొడి కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ స్టేజ్లో మనం కర్రీని టేస్ట్ చూసుకోవాలండి. ఏమైనా ఉప్పు కారాలు తగ్గి ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు కాస్త ఉప్పు తక్కువగా ఉందండి, అందుకే నేను మళ్ళీ ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఉప్పుని యాడ్ చేసుకొని నీట్గా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన పాలకూర వెల్లుల్లి కర్రీ రెడీ అయిపోతుందండి. మన ఇంట్లో చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తుంటే వాళ్ళ క్యారేజ్లో కూడా రైస్లో కానీ చపాతీల్లో కానీ పెట్టించడానికి ఈ కర్రీ బాగుంటుందండి. వాళ్ళు కూడా టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు, హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. Thank you అండి.